ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగు 7వ భాగం 28/9/25. thummala Sitaramamurthy Chowdary గారి గురించి ఇప్పుడు చెప్తున్నారు. ఆరడుగుల అతి గంభీరాకృతి, కండలు తిరిగిన దండి మైదండ, నిండు మనసు, పల్లెటూరి పెద్దతనం ఉట్టిపడే ముతక ఉడుపుడు, తెలుగుతనం తొనికిసలాడే ముఖవర్చస్సు, ముసిముసి నవ్వులతో చూపరులను మోహితులను చేసే సౌజన్యం, పలుకరించిన వారికి ప్రత్యయం కలిగించే ప్రవర్తన, ఆత్మవిశ్వాసం, అంతఃశుద్ధి, అక్షర అక్షరాన అనురణించే పలుకు బెళుకు, గుండ్లకమ్మ హోరుతో హొయలుతో పలుకు వారి కంఠధ్వని, గుప్పెడు కారపొడితో చేరెడు నెయ్యితో మొదటి కబడం కలిపి తినే తిండి పుష్టి, ఇవే thummala Sitaramamurthy చౌదరిగా. ఈయన వాక్యాలు ఎన్ని తెరగేసినా కనపడే కమనీయ గుణాలకు ఇవే మూల ద్రవ్యాలు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ప్రవచన మధుకంధిని మధించి అమృతాన్ని సాధించి చౌదరి గారు కావ్యఖండాలుగా ఖండ కావ్యాలుగా గ్రథించారు. రాష్ట్రం, దేశం, జీవితం స్వధర్మం మెట్లుగా తెచ్చి కవిత్వ విపంచిని సారించి అనుభవ జ్ఞాన గానం చేసి అలా కవులై కవుల చేత శబాస్ అనిపించు. కవులకు ఉండాల్సిన లక్షణాలన్నీ సీతారామమూర్తి చౌదరి గారిలో పుష్కలం. పరమేశ్వరానుగ్రహం, పూర్వజన సంస్కారం కవితాశక్తికి మూలహేతువుగా చెప్పబడిన వాటిని నమ్మేవారు ఈ కాలంలో అరుదు కనుక కవికి ఉండాల్సిన ఇతర ముఖ్య లక్షణాలు ఏమో చూసుకున్న చౌదరి గారిలో అవి ఎక్కువగా కనిపి. చౌదరి గారికి భాష మీద అధికారము, పాండిత్యము, రమ్యంగా ప్రౌఢంగా శబ్దాలను కూర్చగల శక్తి, ఊహా బలముంది. అన్నిటికీ మించి గాఢశీలము చౌదరి గారి అభినవ తిక్కన బిరుదు. అయితే చౌదరి గారి కవిత్వంలో తిక్కన ముద్ర తక్కువ, శ్రీనాథ పోతన పెద్దన గార్ల ముద్ర ఎక్కువ.
ఇందులో శ్రీనాథుడి ముద్రను పట్టడం కొంత కష్టపడిన పక్షంలో తేలిక కావచ్చు, కానీ పోతన్న గారు అలా సాధ్యం కాదు. చౌదరి గారు కొన్ని పట్టులలో పోతరి గారి పట్టును బానే పట్టుకొని ఎంతో తపశక్తి ఉంటే కానీ అది సాధ్యం కాదు. చౌదరి గారిని నిజంగా కవితా తపస్వి అన్నా తప్పేలే. మహాత్ముని సత్యాగ్రహ యోగాన్ని ఆయన సాధన చేశారు, సిద్ధి పొందారు. భారతదేశంలో గాంధీ యుగాన్ని తన కవిత్వంలో ప్రతిబింబింపచేశారు. ఏం రాసినా ఆయన అనుభవం పరమార్థమై రసం పిచ్చరుతూ ఉంటుంది. చౌదరి గారు రాసిన సంక్రాంతి తలపు తెలుగు సాహిత్య సరస్వతి శిరోభూషణ. ఆ సంగతి కవి కూడా తెలుసు. అందుకే ఆయన అవి రుక్కుల మీద బుక్కు రుక్కులన్నారు, రుక్కుల మీద రుక్కులన్నారు. చౌదరి గారు ముందు రైతు, తర్వాత బడిపంతు. ఒక మరకైవళిన్ గదరుచున్న ఎడల్ కురిచీకి దత్తం చేశారు. కానీ ఆయన ఆ పంతులు అవడం చేతనే కవిత పడి సముజ్వల కావ్య సృష్టికి సంతను కట్టి గెలిచితివి అని ఎవరో అన్నట్టు కవిగారు కూడా చెప్పుకొని, ఎన్నిసార్లు చదివినా విసుగు పుట్టనిది, ఎంత ఆకలించుకున్నా ఆకలి తీరనిది ఆయన రచన. రాష్ట్రగానం చేసి తెలుగు కైత మాగాణిలో పెద్ద కాపు కాపించి పరిగ పంట ఏ ధర్మజ్యోతి వెలిగించి మానవత్వానికి అమరజ్యోతి అయిన బాపూజీ ఆత్మకథను తెలుగు పద్యం చేసి తపస్సిద్ధినన్ శబలతో తన తలల రచన శోభ కూర్చిన ప్రజాస్థాన కవి ఈ అభినవ తిక్కన. అల్లూరి సత్యనారాయణరాజు. రాజులను చేసేవాడు ఒకనాడు తాను ఒక రాజు కాక తప్ప, అలాగే మంత్రులను చేసేవాడు ఒకనాడు మంత్రి కాక తప్పదు. ఆ మాట సత్యం. ఇది పరిచితులకు సత్యం అని, అపరిచితులకు అల్లూరి అని వివిధ నామాలతో రాజు కాని రాజుగా, అంటే మంత్రి కాని మంత్రి ఇన్నాళ్ళు వెలుగుతున్న తెలుగు వెలుగు శ్రీ అల్లూరి సత్యనారాయణరాజు గారి పట్ల పరమ సత్యంగా పరిణమి. జన్మస్థానం పశ్చిమ గోదావరి జిల్లా జిందోర్. తల్లిదండ్రులది ఉన్న కుటుంబం కాదు. బాల్యంలో వీధి బడి విద్య తప్ప మరేం లేదు. అబ్బిన విద్య స్వాధ్యాయం. ఒకటి నేర్పింది కాదు, ఒకరి వద్ద నేర్చింది అస్సలు కాదు. రాజకీయాల్లో మొదట సర్దార్ దండు నారాయణరాజు గారు దగ్గరకు తీశారు. తర్వాత అంతా స్వయం స్వప్రయత్నం, స్వప్రభావం.
స్వయం సిద్ధం. రాష్ట్ర కాంగ్రెసులో అంచెలంచెలుగా అన్ని పదవులు ఆక్రమిస్తూ చివరికి అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అయ్యారు. రాష్ట్ర రాజకీయాలకు అడ్డంకి కాకపోతే అధ్యక్షులు కూడా అయ్యేవారు. నువ్వు ఇందాకటి నుంచి చెప్పేది చూస్తే నువ్వు ఒక పెద్ద దద్దమ్మవనో లేక పెద్ద తంత్రజ్ఞుడవనో అనుకోవాలి. కానీ మొదటిది అసత్యం, రెండోది సత్యం అన్నాడు ఒకప్పుడు ఆయన మిత్రుడొక. అది విని ఫకారున నవ్వాడు. ఎలా చాలాసేపు నవ్వుతూనే ఉన్నాడు. ఎంత ప్రమాదం వచ్చినా ఆ నవ్వు అనేది పోదు. పోలికలు పోల్చి చూపడం కష్టం, కానీ బరోడిన్ బొమ్మ చూస్తే సత్యనారాయణరాజు స్ఫురణకు వస్తా. మామూలు సంభాషణలో ఎంత ఆకర్షణ శక్తి ప్రస్ఫుటిస్తుందో బహిరంగ ఉపన్యాసాల్లో అంతా స్ఫుటము. మాతృభాషలో ఎంత అనర్గళంగా మాట్లాడగలరు, హిందీలో కూడా అంత అనర్గళంగా మాట్లాడగలరు. మాటకు తోడైన రచనా పటిమ కూడా. వోల్గా నుండి గంగా తీరం అన్న గ్రంథ అనువాదమే దానికి తార్కా. ఆయన పలుకు తేనె పలుకు అని చెప్పదు. ఆయన మాటలు ఎంతటి వాడికైనా సమ్మోహనాస్త్రాలే పనిచేస్తాయి, బాగా పని. వాటి వశీకరణ శక్తి అమోఘం. మూర్ఛలో ఉన్నంత కాలం సహచరుడు సత్యం అంట. మూర్ఛ అనంతరం వారి ప్రతీక్షకుడై అసత్యం అంట. అసలు సత్యాన్ని ఎరిగిన కొందరు అనురాగంతో పడిప మనుష్యులను కూడగొట్టుకొని రావటంలో ఆయనకు ఆయనే సాటి. చతురోపాయాలతో సామధాన భేదాల మీదనే ప్రధానంగా ఆధారపడతారు. ఈ మూడింటికి లొంగని వారు, ఆ మనసు కలవని వారిని కూడా ఆయన సమయానికి ఎలాగో చేరదీస్తారు. చిన్న పనికైనా పెద్ద పనికైనా తెగింపు హెచ్చు, ఆత్మవిశ్వాసం అధికం. అన్ని శక్తియుక్తులు మేళవించి అల్లూరి సమర్థుడైన మంత్రిగా తప్పక రాణించగలరు. తల్లావజ్జల శివశంకర శాస్త్రి. ఆంగ్ల వాంగ్మయంలో
తాటాకేం తేవాలా చూస్తూ.
శామ్యూల్ జాన్సన్కున్న స్థానం లాంటి ఆంధ్ర వాంగ్మయంలో ఒకే ఒక్కరికి దక్కి ఆ ఒక్కరు తల్లావజ్జల గారనేవారు. శ్రీ శాస్త్రి గారికి ఆ స్థానం దానికి అది రాలేదు. దాన్ని ఆశించారు, దానికోసం కృషి చేశారు. ఉత్సాహ ఉద్రేకాలు గల 10 మంది పిన్నల దగ్గరికి చేర్చారు. వారిని ఒక బాటపై నడిపించారు. వారి ఆ ఘనత మరువరానిది, మరుపురానిది, చెరిగిపోదు.
శాస్త్రి గారు పండిత్, బహుగ్రంథ ద్రష్ట. పాద ప్రక్షాళనం దగ్గర నుంచి పతంజలి కుండలిని యోగం దాకా ఏ విషయాన్నైనా తన స్వంత పక్షిలో చెప్పగల యోగానంద్. సాహితీ సమితి అనే సాహిత్య కూటానికి నాటికి నేటికి ఆయన సభాపతి. 3 దశాబ్దాల క్రిందం సాహిత్యంలో కొత్త మార్గాలను అనుసరించి వారికి అండగా నిలబడి నవ్య సాహిత్యాచార్యులనే పీఠాధికారం సంపాదించి పద్య గద్య రచనలు కొత్త నడకలను పట్టుగొమ్మ సాహితీ సమితి, సాహితీ సఖి అనే వారపత్రికలు ఎందరెందరో నిలబడటానికి కారణాలయ్యాయి. మొదట శివశంకరుడు, తర్వాత తల్లాబద్ధల శివశంకర శాస్త్రి, ఆ పైన శ్రీ శివశంకర శాస్త్రి, చివరి శివశంకర స్వామి. అలా మారుతూ వచ్చిన ఆయన్ను ఆది నుంచి నడుపుతుంది హమేషా భాషా యోషా మనీష్. శాస్త్రి గారు చక్కని గ్రంథాలు బహు చక్కగా అనువదించారు. కుంకుమ భరిణె, కాంచనమాల, సుందరి మొదలైనవి అందమైన అనువాద రచనలు సమానంగా స్వతంత్ర రచనలు చేశారు. గొప్ప గ్రంథాలు కర్తలు ఎన్నెన్ని గ్రంథాలు వ్రాసినట్టు కనిపించిన ప్రధానం ఒక్కటి. శాస్త్రి గారు ఎన్నెన్ని పద్యకృతులు రాసిన వారికి ప్రధాన కావ్యం హృదయేశ్వరి, మిగిలిన కావ్యాలు అలంకారం. శాస్త్రి గారు రచనలు చదువరిని సాధించి వేధించి హాయిగా అలరిస్త రీతి శయ్యాపాకాల మర్మమెరిగిన వాడే. శాస్త్రి గారు కోరేదెప్పుడు శయ్యా సౌఖ్యం, అర్ధ గాంభీర్యం మీద అరకంటి చూపు. అందుకే వారి కావ్యాలు ఉద్రేకపరిచి ఉర్రూతలూగింది. శాస్త్రి గారు కవీశ్వరు సభారంగాన నిలిచి తన కావ్యాలను మధురంగా గానం చేసి రంజింప చెయ్యల బహుభాషా విషయాలు తెలిసిన పండితులు. శిష్యులకు విద్యా ప్రదానం చేసి శిష్య ప్రశిష్యులతో తన విద్యావంశం కళకళలాడుతూ ఉంటే చూసి ఆగ సంతోషించే ఇది లేదు. సాహిత్య వ్యాసంగంలో ఆయన్ని ఒక పద్ధతి ఎక్కిరాల. అయినా శివశంకర గారు తమ శ్రేయులు శరస్థాయంగా చేసుకు పద్య గేయ నాటికలకు తమ కృతులలో ప్రాధాన్యమిచ్చి ప్రాభవం గడించుగా కవిత్వం మీద కంటే కవుల మీద ఆయన చూపిన శ్రద్ధాసక్తుల వల్ల ఆయన మిత్రవాసి. శాస్త్రి గారు దేశభక్తి మహాత్ముని సత్యాగ్రహ ఉద్యమంలో శ్రీకృష్ణ జన్మస్థానం అలంకరించిన శతసహస్ర నరనారీ మూర్తులలో ఒకరు.
కవితా ప్రాంగణంలోకి చొరపడాలని వచ్చిన ఉత్సాహపరులు ఆయన ప్రోత్సహించకుండా వదల. సాహిత్యపరంగా ఈ పని సాధిస్తామని వచ్చిన వాళ్ళు ఆశీర్వదించక వదల. రాసి చూపించిన రచన సంస్కరించి పెట్టి వెలుతురు చూపడంలో వెనుదీయలే. సాహిత్య సభలకు అండగా నిలబడకుండా ఉండలేదు. శివశంకర స్వామిగా మన మధ్య ఉంటున్నారు కానీ సాహితీ సమితి సన్యాసి అయిపోల. ఆయన ఏం చేసినా, ఏ ఊరికి వెళ్ళి ఎందు కాలిన సాహితీ సమితి సభాపతి. ఆనాడు సాహితీ సమితి సభాపతి, ఈనాడు సాహితీ సమితి సభాపతి. మసూమా బేగం సమాజ సేవకు 35 ఏళ్లుగా జీవితం అంకితం చేసిన సాధ్వీమణి. భారతదేశం అంతటినీ మంత్రిత్వ గౌరవం పొందిన తొలి ముస్లిం మహిళ. మసూమ్ అనే పదానికి అమాయకత్వం అనే అర్థం ఉన్న మంచితనము, ఫామేదాతనము, ప్రతిభ పోత పోసిన ఆకర్షణీయమైన విగ్రహ భాగ్యనగర సంస్కృతి ప్రసూనం శ్రీమతి మసూమా బేగం. జననం 19/2 షష్ఠి పూర్తి సమీపిస్తున్న సంఘ సేవలు ఆమె చూపే ఉత్సాహం పడుచువారిలో కూడా కనిపించి. శ్రీమతి మసూమా బేగం తల్లి శ్రీమతి ఖదీజా బేగం తొలి ముస్లిం పట్టభద్రుడు. తండ్రి శ్రీ ఖదీర్ జంగ్ వైద్య శాఖలో ఉప డైరెక్టర్. ఆమె భర్త డాక్టర్ హుసేన్ అలీ ఖాన్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంగ్ల భాషకు ఆచార్య పీఠం వహించి డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు వంటి మెరికలకు గురువుగా గణకృతి. ఆమె సోదరుడు అలీ యవార్ జంగ్ హైదరాబాదులో విద్యామంత్రి, తర్వాత ఈజిప్ట్, యుగోస్లావియాలో భారత రాయబార పదవి నిర్వహించి పరిపాలనా దక్షత ఆమెకు ఉగ్గుతో పెట్టినట్లు కని. వారి వంశంలో శ్రీ అఖిల్ జంగ్ PWD మంత్రిగా, మొహిదీయార్ జంగ్ విద్యామంత్రిగా, నవాబ్ జైన్ యార్ జంగ్ DWD మంత్రిగా పనిచేశారు. నిన్న మొన్నటిదాకా మంత్రి పదవి నిర్వహించి శ్రీ మెహిదీ నవాజ్ జంగ్ కూడా ఆమె దగ్గర బంధు. 1921లో మసూమా బేగం విద్యా ప్రచార సంస్థ అంజుమాన్ అధ్యక్షురాలు.
20 ఏళ్ళు అఖిల భారత మహిళా సంస్థకు హైదరాబాదులో శాఖ పెట్టి దాని కార్యదర్శిగా, అధ్యక్షురాలిగా వివిధ హోదాల్లో సేవ చేసి అఖిల భారత మహిళా సభకు ఉపాధ్యక్షురాలుగా పని అనేక సమాజ సేవా సంస్థల్లో ఆమె ప్రధాన పాత్ర వహించారు. 1952 హైదరాబాద్ శాలీబండా నియోజకవర్గం నుండి ముగ్ది మొహిద్దీన్ను, 1957 పథర్ఘట్టి నుంచి కమ్యూనిస్టు నాయకుడు అఖ్తర్ హుస్సేన్ను ఓడి శాసనసభకు ఎన్నికై కొండరాళ్ల బండరాళ్ల అవలీలగా తొలగించుకోగల ప్రజ్ఞ ఆమె సొత్తు. ఆమె అబల కాదు సబల అనే ప్రశంస పొంది తెలంగాణ ప్రాంతీయ సంఘానికి ఆమె ఉపాధ్యక్షురాలు. ఉస్మానియా విశ్వకళా పరిషత్ సెనేటులో ఆర్థిక స్థాయి సంఘంలో సభ్యురాలు. 55లో కొలంబోలో జరిగిన అంతర్జాతీయ మహిళా మండలి సమావేశానికి భారతదేశం నుంచి వెళ్ళిన పరిశీలక బృందానికి నాయకత్వం వహించారు. 1958లో రష్యా కూడా వెళ్ళొచ్చారు. 59లో మహిళా మండలి సమాఖ్య సమావేశ సందర్భం భారత రాయబార వర్గానికి నాయకత్వం వహించి ప్రపంచంలో ద్వేషాన్ని, అసూయను నిర్మూలించడానికి ఐక్యరాజ్య సమితి నియమించిన ఒక సంఘంలో ఆమె సభ్యురాలు. తెలుగు సంతకం చక్కగా చేయని ఇప్పుడు తెలుగు నేర్వ శ్రద్ధ చూపిస్తారు. ఆమె పాండిత్యం ఎంతవరకు వచ్చిందంటే the paper will be laid on the table of the house అంటే సభా వేదికపై కాగితాలు ఉంచబడతాయి అనడం సవ్యమైన అనువాదం. సభా వేదిక అంటే సభాధ్యక్షులు కూర్చునే ఉన్నత స్థానం కాదా అని శంకను వెల్లడి చేసింది. సంఘ సంక్షేమ శాఖను శ్రీమతి మసూమా బేగం మంచి ప్రజ్ఞతో, ఉపజ్ఞతో, సమర్థతతో నిర్వహించగలరని ఆశించవచ్చు. ఇవాళ చివరివాడు డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారు. మంత్రి పదవి అనేది బెజవాడ గోపాలరెడ్డి గారిని అంటి పెట్టుకొని ఉన్నట్టుగా మరెవరిని అంటి పెట్టుకోలేదు. 37-19లో కాంగ్రెస్ ప్రథమంగా మంత్రి పదవులు స్వీకరించిన నాటి నుండి ఇవాల్టి వరకు ఒక ప్రకాశం మంత్రివర్గంలో తప్ప మంత్రిత్వం అనేది ఆయన వెంట పడుతూ వచ్చి ఆంధ్ర రాష్ట్రం ప్రదేశ్గా విస్తరించే సమయం ఆయనకు ఆ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ స్థితిలో ఆంధ్రప్రదేశ్కు సరాసరి ముఖ్యమంత్రి అవసరం కాలేదు అనవలసింది కాకపోవడానికి ఒక్కడే కాదు, మంత్రి పదవి అయినా ముఖ్యమంత్రి పదవి మరింకో పదవి అయినా తనకు తానే ఏది సాధించుకుంది కాదు, వచ్చినవన్నీ అప్రయత్నంగా సిద్ధించి ఆయన అనాయాస యోగ శిఖామణి. కానీ అనాసక్త యోగ శిఖామణిక ఆసక్తికి తగ్గ సాధన లేకపోయింది. అనాయాసంగా పదవులు రావడమే ఆయనకు చేరుపై. పైగా ఆగర్భ శ్రీమన్ లక్ష్మితో పాటు సరస్వతి కూడా కాస్త కరుణించి పెద్దల ఆదరణ లభించి వీటికి తోడు చిన్న వయస్సులో అప్రయత్నంగా రాజాజీ మంత్రివర్గంలో మంత్రిత్వం పెద్ద పదవి రావటం పెద్దగా వ్యవహరించడానికి ప్రయత్నిస్తూ వచ్చి ఆ ప్రయత్నంలో సామాన్యులకు దూరమయ్యారు. అంతే తప్ప అసామాన్యులై సామాన్యుల గౌరవానురాగాలు సంపాదించలేకపోయి నాకు జనానురాగం, పాపులారిటీ అక్కర్లేదు, నాకు ఎవరి మీద మమత, అటాచ్మెంట్ లేదన్నారు ఒక సమయం. కొమాండూరు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రి పదవిని కోరి తీసుకున్నారు. అది ఆర్థిక వ్యవహారాల మీద, సమస్యల మీద ప్రత్యేకాభిరుచి, అభిమానం ఉండి కాదు. రోజు వచ్చే సామాన్యుల డెప్యుటేషన్ గుంపు నుండి తప్పించుకోవడానికి మంది మార్బలం ఉంటే తప్ప మతిమంతుండని మూల కూర్చుంటే నాయకత్వం రాదు. అందుకనే కాంగ్రెస్లో ఒకప్పుడు అతిరథులుగా ఉన్నవాడు నేడు విరథులుగా ఉండిపోయారు. ఆయనకు రాజకీయాల్లో రాజాజీ గురు, సాహిత్యంలో రవీంద్రుడు గురు. ఆ గురుభక్తికి సాహిత్య రుచికి రూపాలు ఆయన చేసిన అపక్వ అనువాదాలు. రవీంద్రుడు తెలుగులోకి దించటానికి వట్టి సాహిత్యాభిలాష అభిరుచు చాలు, దానికి కావలసిన సామగ్రి ఇంకా చాలా చాలా చాలా. ఆ అనువాద రచనా ప్రతిష్ట రెడ్డి గారి రాజకీయ ప్రతిష్టతో పెరుగుతూ తరుగుతూ వచ్చి మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం మనీష్ గోపాల్ రెడ్డి గారు కనుక స్వతంత్ర రచనా వ్యాసంగం సాగించి ఉండినట్లయితే రచయితగా ఇప్పటికంటే వన్నెకెక్కి రాణించేవారు. 25 సంవత్సరాల క్రితం బిసాయి రెడ్డి అని పేరుతో వ్రాసిన Gandhi the man of letters అనే వ్యాసం, ఇతర పద్యాలు ఈ భావానికి ఆధారం. రాజాజీ రవీంద్రులను చూసి ముగ్ధుడై వారిని ఉపాసించడం సాగించి ఆ ఇద్దరినీ మేళవించి పల్లవించాలను అది ప్రమాదించింది. ఫలితం ఆయన కవి కాని కవి, సాహిత్య సుందరీ చరణ చారణ చక్రవర్తి, నాయకుడు కాని నాయకుడు. రాజకీయాల్లో ఒక మాదిరి ఉమర్ఖయ్య, బుచ్చిరెడ్డి రేడుల రెమ్మ పోయిన దాన్ని గురించి విచారింపక ఉన్నదాంతో సుఖించి ఆనందించే వ్యక్తి వేదాంతి. రేపు గడియారం శేషశాస్త్రి గారి గురించి.